Meena rashi. ఈ Meena rashi వాళ్ళకి గోచార ఫలితం ఎట్లా ఉందో ఇప్పుడు చూద్దాం. ప్రధానంగా ఈ Meena rashi వాళ్ళకి జన్మ లగ్నంలోనే శని భగవానుడు కొలువై ఉన్నాడు. అంటే మార్చి 15 తర్వాత జన్మ లగ్నంలోకి శని రాబోతున్నాడు Meena rashi వారికి. ఈ శని రావటం వల్ల మరి ఇన్నాళ్ళు మీకు యావరేజ్గా నడిచి ఉంటుంది Meena rashi వాళ్ళకి. ఇక్కడి నుంచి రాబోయే కాలం చాలా జాగ్రత్త అవసరం. ఎటువంటి జాగ్రత్తలు అంటే మీరు ఏది వేసినా ఈ మార్చి నెలలో మీరు ఏదైతే అడుగులు వేస్తారో అది మీరు జీవితంలో పెద్ద పెద్ద తప్పులు చేయడానికి ఇది ఆరంభంగా కనపడబోతూ ఉంది. అంటే ఒక పెద్ద పొరపాటు చేయడానికి దానికి ఆధారం అంటే ప్రధానంగా ప్రారంభం ఏదైతే ఉంటుందో ఈ మార్చి మాసంలోనే అడుగులు వేయబోతూ ఉన్నారు. కాబట్టి చాలా జాగ్రత్తగా మరి కొత్త కొత్త విషయాల్లో కానివ్వండి, మరి కొత్త కొత్త నిర్ణయాలు తీసుకోవడం కానీ, ఎదుటివాడి మీద ఆధారపడి మీరు చేసే పనులు కానీ, ఎదుటివాడిని నమ్మి ఏం కాదులే నేను ఎట్లయినా బయటపడతాను మీరు అనుకుంటూ ఉంటారు. కానీ ఏ ప్రయత్నం చేసినా అది సఫలీకృతం కాదు, అది విఫలమవుతూ ఉంటుంది. మీరు ఒకటి అనుకుంటే ఒకటి జరుగుతూ ఉంటుంది. ఫలానా వాడు నాకు ఈ నెలలో ఇంత 1,00,000 రూపాయలు వస్తాయి అనుకుంటాం, కానీ గ్యారంటీ ఇస్తానని చెప్తాడు. ఇంకేముంది, రేపు పొద్దున్న జేబులో పెట్టుకున్నా బయలుదేరా వస్తున్నా నీకు ఇస్తున్నా అని చెప్తాడు. కానీ డబ్బు మాత్రం మీకు చేతికి అందదు. 1,00,000 రూపాయలు వేయాల్సిన వాడు 10,000 ఇస్తే గొప్ప. అటువంటి వ్యతిరేకమైన కాలం ఈ మార్చి మాసం యొక్క ప్రధానంగా Meena rashi వాళ్ళకి. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. మీకు ఏదైతే డబ్బు రావాల్సిన విషయంలో కొంత గట్టిగా పట్టుదల పట్టి పట్టుబడితే కానీ ఎదుటివాడు మీకు డబ్బులు ఇవ్వడు. ఇస్తాడులే అని మీరు కనుక సమయం ఇచ్చినట్లయితే డబ్బులు జేబులో పెట్టుకుని ఇందాక నేను చెప్పినట్టుగా ఇచ్చేవాడు ఇయ్యడు. మీ మంచితనం అనేది ఎదుటివాడి కొంత చేతకానితనం అవుతుంది. దానివల్ల మీరే నష్టపోతారు. కాబట్టి ఖచ్చితంగా ఒత్తిడి చేస్తేనే డబ్బు మీకు రావాల్సిన డబ్బు వస్తుంది. లేని పక్షంలో పైసా కూడా ఈ మాసంలో రాని పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి Meena rashi వాళ్ళకి. డబ్బుల పరంగా జాగ్రత్తగా ఉండాలి. మరి ఎవరైతే పెళ్లి ప్రయత్నాలు చేస్తున్నారో మరి ఈ మాసంలో వివాహ ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి. ఎప్పటి నుంచో పెళ్లిగాక ఎదురు చూస్తున్న వాళ్ళకి శుక్ర భగవానుడు లగ్నంలో ఉండడం వల్ల మరి శుభకార్యాలు కలిసి వస్తాయి. ఈ మాసంలో శుభకార్యాలు చేస్తారు. మరి శుభకార్యాలు ఖర్చు ఎక్కువ అవుతుంది. ఇప్పుడు పెళ్లి చేసామని ఖర్చు అవుతుంది కాబట్టి అది అటువంటి ఖర్చు మంచిదే. మరి కొంతమందికి ధనం కనుక చేతిలో ఉన్న వాళ్ళు ఎవరైతే Meena rashi వాళ్ళకి చేతిలో కొంత ధనం ఉంటుంది, ఈ ధనం వ్యాపారం చేద్దామా, లేకపోతే ఎవరికైనా వడ్డీకి ఇద్దామా, లేకపోతే షేర్ మార్కెట్ చేద్దామా, ఇట్లా ఆలోచనలు వస్తూ ఉంటాయి Meena rashi వాళ్ళు. కాబట్టి ఈ Meena rashi వాళ్ళు డబ్బు కనుక ఉన్నట్లయితే కేవలం ఇల్లు కొనే విషయంలో తప్పు లేదు, ఒక ప్రాపర్టీ కొనే విషయంలో ఇన్వెస్ట్మెంట్ చేయాలి. అట్లా కాకుండా కనుక హ్యాండ్ ఫ్రీ ఉంటుందిలే, ఇన్నాళ్ళు ఇబ్బందులు పడ్డాం కదా, ఈ డబ్బు బ్యాంకులో ఉంటే ఏదైనా అవసరానికి పనికి వస్తుంది, ఏదో కొత్త మార్గం దొరుకుతుంది కదా, దాంట్లో ఏర్పాటు చేద్దాం, డబ్బు పెడదాం, ఇంకెన్నాళ్ళు పడదాం కష్టం, ఈ ఉద్యోగాలు ఎన్నాళ్ళు చేస్తాం, ఉద్యోగాలు వదిలేసి ఏదైనా సొంతగా చేసుకుందాం అనే ఆలోచనలు వస్తూ ఉంటాయి ఈ Meena rashi వాళ్ళకి ఈ మార్చి మాసంలో గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి ఇటువంటి ఆలోచనలు ఈ మాసం కొంత దూరంగా పెట్టాలి. మరి ఇటువంటి నిర్ణయాలు తీసుకుంటే ఖచ్చితంగా మీరు పప్పులో కాలేసినట్లే, మరి దాంట్లో ఇబ్బందులు పడతారు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఇటువంటి విషయాల్లో ఆలోచించి ఆచితూచి అడుగులు వేయడం అనేది ప్రధానంగా చెప్పదగ్గ సూచన Meena rashi వాళ్ళకి. తరువాత ఈ Meena rashi వాళ్ళకి తండ్రితో కొంత అనుకూలంగా ఉంది. తండ్రితో కొంత మంచి ర్యాపో నడపటం వల్ల, మంచిగా మాట్లాడటం వల్ల మీరు ఏదైతే ఇబ్బందులు పడుతున్నారో, మీరు ఏదైతే ధనానికి లోటుగా ఉందో, మీరు ఏదైతే అప్పులు పాలయ్యారో, మరి డబ్బు కోసం ఎదురు చూస్తూ ఉంటారు. మరి ఇప్పుడు కష్టం వచ్చినప్పుడు ఎవడో ఒకడు సహాయం చేస్తేనే కానీ డబ్బు సంప్రాప్తం కాదు. కాబట్టి మరి పోయి మా నాయన్ని అడుగుదాం, మా తండ్రిని అడుగుదాం, ఎంత సహాయం చేస్తాడని అనుకునేటువంటి వాళ్ళకి ఈ మాసంలో అనుకూలంగా ఉంది. కాబట్టి తండ్రి వైపు నుంచి మీకు ఏదైతే ధనం రావాలో మరి ఈ మాసంలో ప్రయత్నం చేస్తే తండ్రి తరఫు నుంచి అనుకూలంగా ఉంది, ఖచ్చితంగా ధనం సంప్రాప్తం అవుతుంది. కానీ ప్రధానంగా వచ్చిన ధనాన్ని మాత్రం ఎక్కడా ఇన్వెస్ట్మెంట్ చేయకూడదు. డబ్బుని జాగ్రత్తగా, నన్ను అడిగితే ఒక 40 రోజులు 50 రోజులు డిపాజిట్స్ ఉంటాయి బ్యాంకుల్లో, అటువంటి దాంట్లో ఫిక్స్డ్ డిపాజిట్ వేసి మార్చి తర్వాత ఏప్రిల్లో మీరు ఏదైనా నిర్ణయం తీసుకుంటే అది అనుకూలంగా ఉంటుంది. ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలి అంటే వ్యాపారం చేయకూడదు, అప్పులు ఇవ్వకూడదు, వడ్డీలకి తిప్పకూడదు, షేర్ మార్కెట్ చేయకూడదు. ఆ వచ్చిన ధనం డైరెక్ట్గా తీసుకెళ్ళి ఒక స్థలం మీదో ఒక ప్రాపర్టీ మీద కనుక ఇన్వెస్ట్మెంట్ చేస్తే మీ కష్టం అనేది ఎక్కడికి పోదు. కష్టపడుతూనే ఉండాలి ఈ 2 ఏళ్ల పాటు. కానీ మీరు పెట్టబోయే ఇన్వెస్ట్మెంటు అది పదింతలయ్యి మీకు చేతికి వస్తుంది. 2-3 ఏళ్ల తర్వాత మీకు చేతికి వస్తుంది. ఇప్పటివరకు ఏదైతే నష్టపోయారో ఆ రూపకంగా మీకు చేతికి అందుతుంది. కాబట్టి ఏ రూపాయి ఉన్నా మీరు కేవలం ఆస్తుల మీద పెట్టాలి తప్ప ఎటువంటి ఇన్వెస్ట్మెంట్స్ పనికిరావు. ప్రధానంగా చెప్పదగ్గ సూచన ఈ యొక్క Meena rashi వాళ్ళకి. కాబట్టి ఈ Meena rashi వాళ్ళకి చెప్పిన చెడు ఫలితాలు తొలగిపోయి ఇబ్బందులు కలగకూడదు, మరి మంచిగా అనుకూలంగా ఉండాలి అంటే మరి ఇక్కడి నుంచి 2 సంవత్సరాల పాటు ఖచ్చితంగా శని భగవానికి ప్రతి శనివారం కూడా శనేశ్వర ప్రదక్షిణ, ప్రతి సోమవారం ఈశ్వరారాధన, అవకాశం ఉంటే శివాలయంలోకి వెళ్ళడం, స్వయంగా శివాభిషేకం చేయించుకోవడం అనేది ప్రధానంగా చెప్పదగ్గ సూచన. ఇంకా అవకాశం ఉంటే శనేశ్వర హోమం చేయడం, మృత్యుంజయ రుద్ర ఆయుష్ హోమాలు చేయడం వల్ల ఈ చెడు ఫలితాలు తొలగిపోయి సర్వశుభాలు జరగబోతూ ఉన్నాయి ఈ యొక్క Meena rashi వాళ్ళకి. ఇప్పటి వరకు మేషం నుంచి మీనం వరకు ద్వాదశ రాశి ఫలితాలు చెప్పుకున్నాం. ఈశ్వరానుగ్రహం వల్ల ఈ మార్చి మాసంలోనే మహాశివరాత్రి రాబోతుంది. కాబట్టి ప్రతి వాళ్ళు కూడా ఈ ద్వాదశ రాశులు టైం కొంత వ్యతిరేకంగా ఉంది. ప్రతి రాశి వాళ్ళకి కూడా ఈ షష్టగ్రహ కూటమి వల్ల ఖచ్చితంగా ఎంత కొంత ఇబ్బంది పడుతూ ఉంటారు మానవుడనేవాడు. కాబట్టి దేశానికి కొంత అరిష్టం కాబట్టి ఖచ్చితంగా మహాశివరాత్రి రోజున ఒక పొద్దు ఉండటం, ఉపవాసం ఉండటం, శివరాత్రి రోజు అభిషేకం చేయడం వల్ల సర్వశుభాలు జరగబోతూ ఉన్నాయి ఈ యొక్క ద్వాదశ రాశుల వాళ్ళకి.